అన్నా, నేను మీ రైతు బిడ్డని. మనం వంకాయ వచ్చేసి అయితే అర్ధ ఎకరా అయితే నాటినామన్న. ఇది వంకాయ అయితే నాటైతే 4 రోజులు అయితే అవుతుందన్న. ఇది మనకి విత్తనం వచ్చేసి అయితే సిమ్రాన్ అన్న, కలర్ వంకాయ. నేను నార కోసం అయితే చాలా కష్టమైతే పడ్డానన్న. ఏ నర్సరీలో అయితే ఈ టైంలో అయితే పోసలేరు. వేరే ఊరు నుంచి అయితే తెప్పించిన దీన్ని simran vithanamu. మనకి మన సైడ్ వచ్చేసి అయితే కలర్ వంకాయ అయితే మంచిగా అయితే రేటు నడుస్తుందన్న అని నేను సిమ్రాన్ కలర్ వంకాయ అయితే నాటినానన్న. ఇది నర్సరీలో అయితే చిన్నగా అయితే ఉందన్న మొక్కలు, అయినా నేను నాటినాను. మంచిగా అయితే వస్తుందన్న ఇది పంట సిమ్రాన్ వచ్చేసి. ఇది మనము నాటైతే 4 రోజులు అయితే అవుతుంది. అప్పుడే పచ్చపురుగు అనేది అయితే కనిపిస్తుందన్న ఆకలికి. అన్న, మనము పొలంలోన ఏం పంట అయినా నాటిన తర్వాత మంచి పంట రావాలి, మంచి కాపు అనేది అయితే ఉండాలంటే మనకి ఫస్ట్ అయితే మనం భూమిని అయితే మనము మడకలు అయితే దున్ని పెట్టుకొని ఎండ అయితే గాలియాలన్న. ఎండ గాలి ఇచ్చిన తర్వాత మనకి ఎద్దుల ఎరువులు అట్లాంటివి అయితే మనకి భూమిలోకి అయితే వేసుకోవాలన్న. వేసుకుంటే రేపు పొద్దున అయితే మనము డ్రిప్ నీళ్ళకైనా కానీ మన కట్టె నీళ్ళకైనా కానీ ఇడిచినప్పుడు అయితే మనకి ఎరువు సారం అనేది అయితే పట్టుకుంటుందన్న. మనకి ఏదైనా మొక్క నాటిన తర్వాత మనము మడకలు అయితే దున్ని పెట్టుకొని ఎండగాలిచ్చుకొని ఎరువు అయితే చల్లితే దాన్ని అయితే గుంటకైతే పాసుకొని ఏ పంట అయినా మనం వేసిన తర్వాత మనకు పంట అనేది మంచిగా అయితే వస్తుందన్న. అలాగే మనకు చెట్టు అయితే పెరుగుదల అనేది అయితే వస్తుంది, కాపు అనేది అయితే ఎక్కువ అయితే వస్తుంది. మనకి ఇది వంకాయ వచ్చేసి అయితే మనకు చాలా పురుగు అనేది అయితే ఎక్కువ అయితే వస్తుందన్న ఇది. అలాగే పెట్టుబడి అనేది కూడా అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుందన్న. ఇది వంకాయ వచ్చేసి 4 రోజులు అయితే అవుతుంది, పురుగు అనేది అయితే అప్పుడే కనిపిస్తుంది. మందు అయితే కొట్టాలన్నా ఒకసారి అయితే ఎరువు అయితే చల్లాలి. ఇలాంటి మొక్కలకైతే ఎరువు చల్లితే మంచిగా అయితే కొత్త ఎరువు అనేది అయితే పొడిచినప్పుడు అయితే మనకి మందు సారం అనేది అయితే పట్టుకుని అయితే చెట్టు జల్లి అయితే వస్తుంది. రైతులాగా కష్టపడి చేయడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే అయితే వెళ్తూ వెళ్తూ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి అన్న.